ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై. జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై. లక్ష్మీ నారాయణులకు జై. కార్తీక దామోదరునికి జై. శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ.
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ.
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ.
శివరాజ శివరాజ శివకామా ప్రియ శివరాజ
శివరాజ శివరాజ శివకామా ప్రియ శివరాజ.
శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం.
నర్తన సుందర నాట్య శివ
నర్తన సుందర నాట్య శివ
నర్తన సుందర నాట్య శివ
నర్తన సుందర నాట్య శివ.
కైలాసవాస కాశీ నివాస
కైలాసవాస కాశీ నివాస
కైలాసవాస కాశీ నివాస
కైలాసవాస కాశీ నివాస.
గంగాధర హర మల్లేశ్వర
గంగాధర హర మల్లేశ్వర.
శ్రీశైల నిలయ శ్రితజన పూజ
శ్రీశైల నిలయ శ్రితజన పూజ
శ్రీశైల నిలయ శ్రితజన పూజ
శ్రీశైల నిలయ శ్రితజన పూజ.
భ్రమరాంబ ప్రియ మల్లేశ్వర.
భ్రమరాంబ ప్రియ మల్లేశ్వర.
భ్రమరాంబ ప్రియ మల్లేశ్వర.
భ్రమరాంబ ప్రియ మల్లేశ్వర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
కాషాయాంబర సాంబ శివ.
కాషాయాంబర సాంబ శివ.
త్రిశూలధారి పార్వతి వల్లభ.
త్రిశూలధారి పార్వతి వల్లభ.
త్రిశూలధారి పార్వతి వల్లభ.
త్రిశూలధారి పార్వతి వల్లభ.
కైలాస నిలయ మల్లేశ్వర.
కైలాస నిలయ మల్లేశ్వర.
కైలాస నిలయ మల్లేశ్వర.
కైలాస నిలయ మల్లేశ్వర.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ.
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ.
శివరాజ శివరాజ శివకామ ప్రియ శివరాజ.
శివరాజ శివరాజ శివకామ ప్రియ శివరాజ.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
పార్వతీనాథ నమ శివాయ.
పార్వతీనాథ నమ శివాయ.
త్రిశూలధారి నమ శివాయ.
త్రిశూలధారి నమ శివాయ.
శంభో శంకర నమ శివాయ.
శంభో శంకర నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
జై బోలో భోళా శంకర భగవాన్ కి.
జై.
కార్తీక మాసంలో శివునికి చేసేటటువంటి, శివకేశవులకు చేసేటటువంటి ప్రతి అర్చన అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా శివలింగమునకు అభిషేకం చేయడంలో చాలా ఆంతర్యం కలిగి ఉంటుంది. సహజంగా మనం స్వామికి అభిషేకం అంటే పంచామృతాలు, ఫలాలతో మనం అభిషేకం చేస్తాము. ఈ జగత్తులో ఏ ప్రాణి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రాలలోనే ఒక నక్షత్రంలో జన్మించడం జరుగుతుంది. ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క దానికి నాలుగేసి పాదాలు ఉంటాయి. కాబట్టి ఇరవై ఏడు ఇంటూ నాలుగు కాబట్టి మొత్తం నూట ఎనిమిది సంఖ్య వస్తుంది. నూట ఎనిమిది నక్షత్ర పాదాలలో పుట్టిన ఈ జగత్తంతా సంతోషంగా ఉండాలని నూట ఎనిమిది తులసి దళాలు, నూట ఎనిమిది మారేడు దళాలతో స్వామి యొక్క పాదార్చనను మనం జరిపించాలి. తృప్తి తీరక తృప్తి తీరే వరకు స్వామిని కీర్తించాలి. అభిషేకం చేస్తే జగత్తు అంతా చల్లగా ఉంటుంది. ఈ బ్రహ్మాండమంతా ఒక గుడ్డు రూపంలో ఉంటే పైన చంద్రమౌళి అంటే ఈశ్వరుడు చంద్రబింబ రూపంలో ఉండి మన మనకు మనల్ని కాపాడుతూ ఉంటాడు. చంద్రబింబము నుండి అమృతధార పడుతూ ఉంటు ఉంటుంది. ఆ అమృతధార చేతనే శివలింగం తడిసిపోతూ ఉంటుంది. ధ్యాయే దీప్సిత సిద్ధయే అని మన ధ్యానం చేస్తాము. అంటే మనము స్వామికి అభిషేకం చేస్తూ ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది. చంద్రబింబంలో నుంచి పడుతున్న అమృతధారలతో తడిసిపోయినటువంటి ఈ బ్రహ్మాండము శివలింగ స్వరూపమైతే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగమే బ్రహ్మాండమంతటికి గుర్తు. చేతిలో పట్టుకున్న పాత్రలో పడుతూ ఉన్న ద్రవముల చేత తడిసిపోతూ ఉంటుంది. అందుకే పంచామృతములు అని అంటారు. అంటే అవి ఐదు రకములైనటువంటి అమృతతత్వాన్ని మనకు అందిస్తాయి. అందుకే పంచామృతాలతో స్వామిని అభిషేకించాలి. ఆవునేతితో స్వామికి అభిషేకం చేస్తే బాహ్యమునందు శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. అందుకే ఆవు నెయ్యి హోమ ప్రక్రియలో ఉపయోగిస్తారు. ఆవు నెయ్యి పంచగవ్య ప్రాసమందు కూడా ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఆవు నేతితో స్వామికి అభిషేకం చేస్తే పాపాలన్నీ దహించుకొని పోతాయి. పూర్వజన్మమున నేను తెలిసి తెలియక చేసిన పాపములు ఏమున్నాయో, శాస్త్ర ఉల్లంఘనలు చే నేను చేసినవి ఏమున్నాయో అవి నీ కృపచేత కాల్చేసేయి స్వామి అని వేడుకోవాలి. ఆయన అనుగ్రహం కలిగిందా అంటే కనురెప్పపాటలో దోషాలన్నింటినీ తీసివేస్తారు. పంచామృత అభిషేకం చెయ్యడం అంటే ఆ అమృతమందు అటువంటి విభూతులను మనం పొందడానికి. శివలింగం ఎంత చల్లబడితే మన కోర్కెలు అంత బాగా తీరుతాయి. మనకి ఒక కోర్ మన ఒక్క కోర్కే కాదు, ఏ ఊళ్ళో శివలింగం చల్లబడుతుందో ఆ ఊరంతా చల్లగా ఉంటుంది. యథార్థానికి బ్రహ్మాండమంతా చల్లగా ఉండి అందరి కోర్కెలు తీరతాయి. అందరూ బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని అభిషేకం చేయాలి. కార్తీక మాసం ఉపాసనా కాలం, పరమేశ్వరుని అనుగ్రహం విశేషంగా వర్షించే వర్షించేటటువంటి కాలం. మనం ఎన్ని తీసుకొని వచ్చి అభిషేకం చేశామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తితో స్వామికి అభిషేకానికి వచ్చాము అన్నది ముఖ్యము. అభిషేకం అంటే కేవలం పాత్రతో నీళ్లు పట్టుకొని పొయ్యడమే కాదు, ఒక చిన్న గ్లాసులో ఉద్ధరణ వేసుకొని స్వామికి స్నానం చేయిస్తూ ఉంటారు. మారేడు దళాలతో ఈశ్వరుని పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు దళాన్ని మనం చూడకుండా ఈనె పట్టుకొని వేస్తే ఆ ఈనెలు శివలింగానికి తగిలితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మారేడు దళం బోర్లా పడితే జ్ఞాన కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం, సరస్వతీ కటాక్షం మారేడు దళానికి శివలింగానికి తగలడంలోనే ఉంటుంది. ఎటు తగిలినా కటాక్షమే లభిస్తుంది. అందుకే ఏకబిల్వం శివార్పణం అని ఒక్క మారేడు దళాన్ని స్వామికి భక్తితో సమర్పిస్తే చాలు. అంత గొప్పది మారేడు దళం. ఆరు నెలలు పూజలో పెట్టి కూడా మళ్ళీ నీళ్లతో కడుక్కొని పూజ చేసుకోవచ్చు, దానికి నిల్వ దోషం లేదు. అటువంటి మారేడు దళాలను లక్ష బిల్వార్చన అన్న పేరుతో స్వామికి తీసుకొని వచ్చి స్వామికి అభిషేకం ఆరాధన చేస్తారు. చేసి అభిషేకం చేస్తే చల్లబడిన పరమేశ్వరుడు మనకు జ్ఞానాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తాడు. జ్ఞానదాత మహేశ్వరః అని చెప్తారు. ఈ శరీరము నేను కాదు, ఈ శరీరం లోపల ఉండే ఆత్మనే నేను అనే బుద్ధి స్థిరంగా నిలబడి అనుభవంలోకి వచ్చే అదృష్టాన్ని మనకి కలుగజేస్తాడు. అలా కృప చేయగలిగిన వాడు ఈశ్వరుడు కనుక ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేసి తీరాలి. అభిషేకానికి అభిషేకంతో శివలింగం చల్లబడితే లోకమంతా చల్లబడుతుంది. ఇది నువ్వు ధ్యానం చేసి అభిషేకం చేయాలి. అంతేకాని ఈ అభిషేకం చేసి నాకొక్కడికే ప్రయోజనం కావాలి అని మాత్రం కోరుకోకూడదు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో చెప్తూ అమ్మవారి పరమేశ్వరునికి మూడవ కన్ను ఇద్దరికీ ఉంటుంది. ఆ త్రిలోచనం, ఆ త్రిలోచని. అందుకే కార్తీక మాసంలో వచ్చే తదియనాడు త్రిలోచన గౌరీ వ్రతం అని ఒక వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రతంలో ప్రత్యేకంగా కొన్ని పువ్వులతో పూజ చేస్తారు అమ్మవారికి. కాబట్టి అటువంటి పరమశివుని పాదాలు పట్టుకుంటే మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా యమధర్మరాజు గారిని కూడా శాసించగలిగేవాడు ఆ పరమశివుడు. మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా మన్మధుణ్ణి నిగ్రహించగలిగిన వాడు ఆ పరమశివుడు. చెయ్యెత్తి నమస్కరిస్తే కావలసినవి ఇచ్చేటటువంటి బోళాశంకరుడు ఆ పరమశివుడు. కాబట్టి మనము ఎప్పుడు ఏది చేసినా కార్తీక మాసములో ద్విగుణీకృతమైన ఫలితాన్ని ఇవ్వగలదు. కాబట్టి కార్తీక మాసంలో సమాన స్థాయిలో ఇటు పరమశివుని పూజ, అటు శ్రీ మహావిష్ణువు పూజను మనం ఆచరించాలి. ఏ విధమైన భేదం లేకుండా, ఏ విధమైన అరమరికలు లేకుండా ఒక్కటైన భగవతత్వంగా మనసులో భావన చేస్తూ చక్కగా ఆ శివకేశవ స్వరూపంగా ఇద్దరినీ కూడా ఆరాధించే కాలం పరమ పవిత్రమైన కార్తీక మాసం. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. ఆబోతును అచ్చువేసి వదులుట, దీనినే వృషోత్సర్గము అని అంటారు. మరల వశిష్ఠుల వారు జనకునికి దగ్గరగా కూర్చుండబె కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యము గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెననే కుతూహలంతో ఇట్లు చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యము వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములు నశింపజేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలితము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందు ఎవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతుడై ఉండియు పుణ్యకార్యములు చేయక, దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకమునకు గురిచేయును. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతా జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖములు అనుభవించెదరు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి అంటే వదిలిపెట్టవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చేయరాదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారి వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారము నాడు సూర్యచంద్ర గ్రహణముల రోజులందున భోజనం చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రి యందు భుజించరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతము చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం చేయవలెను. కార్తీక మాసములో తైలము పూసుకొని స్నానము చేయకూడదు. పురాణాలను విమర్శించరాదు. వేడి నీటి స్నానం ఏదైనా అనారోగ్యముగా ఉన్నవారు విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవలెను. అట్లు చేయవారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నది పేర్లను నదీ పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతస్నానం చేయవలెను. అట్లు చేయలేని వారు ఆ నదుల పేర్లను తలుచుకొని స్నానము చేయవచ్చును. స్నానము చేసేటటువంటి సమయంలో గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పురాణ పఠనము, శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించుకొని పూజా మందిరమునందు ఉన్న శివుని కల్పోక్తముగా ఈ విధముగా పూజించవలెను. శివాయ నమః ధ్యానం సమర్పయామి. పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః గంధం సమర్పయామి. సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. మహేశ్వరాయ నమః అక్షదాన్ సమర్పయామి. పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. తేజో రూపాయ నమః దీపం సమర్పయామి. లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధంగా కార్తీక మాసమంతా పూజించవలెను. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను. ఈ విధంగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటులు చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన శివ బ్రాహ్మణుల సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద దీపము హారతి ఇచ్చిన వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును.
Hi hi
శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు నానా జన్మముల నానా యోనుల యందు జన్మమెత్తెదరు.
hi hi
ఈ వ్రతమును శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగును.
hi hi bye
వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును.
hi bye
ఇది స్కాంద పురాణ అంతర్గత Karthika మహత్యమునందలి పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం.
hi bye.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.